ఏమన్నా ఇబ్బంది పెట్టే పెట్టే ప్రశ్నలు కొన్ని ఏమంటారా మిమ్మల్ని?
నన్నా అండి?
ఏంటి
నన్నా? వేయండి, పర్లేదు.
ఇబ్బంది
ఇబ్బంది అంటే సమాధానం
ఇస్తానో ఏమో తెలీదు
ఇప్పుడు
ప్రయత్నిస్తాను.
అంటే మర్చికో ప్రశ్న వేస్తానండి. మామూలుగా ఆ మధ్యన ఈ మధ్యన కూడా కంటిన్యూ అవుతుందేమో తెలియదు, ఒక సంప్రదాయం ఉంది. మిమ్మల్ని ఒక డైరెక్టర్ పాట రాయమని ఇస్తాడు సిచ్యువేషన్, మీరు రాస్తుంటారు. తర్వాత మీరు ఏదో సందర్భంలో ఏ రామజోగయ్య శాస్త్రి గారినో కలుస్తారు ఎక్కడో ఏదో ఫంక్షన్లో లేకపోతే కాఫీ షాప్లోనో కలిసాక ఏం జరుగుతుంది మీ జీవితంలో మీరు షేర్ చేసుకుంటే అదే పాట ఆయనకు కూడా ఇచ్చారు, అది సేమ్ డైరెక్టరు అని మీకు తెలిసింది.
అని తెలుస్తుంది.
ఆయన మీరు షాక్ అయ్యారు, ఆయన షాక్ అయ్యారు. షాక్ అయ్యాక మీరు నేను నాకు తెలిసింది ఏంటంటే, అయితే నువ్వు ముందర రాయి, నువ్వు రాసింది ఓకే కాకపోతే నేను చూసుకుంటాను, ఏదో మీరు ఒక అండర్స్టాండింగ్ ఉంటారండి అని ఎవరు మీరు ఎవరో ఆయన చెప్పారు నాకు.
ఉంటాను.
అలా కాకుండా నేను మిమ్మల్ని ఒక నాలుగు ఆప్షన్లు ఇస్తాను, మీరు ఈ నాలుగు ఆప్షన్లు ఏదో ఒకటి ఎన్నుకుని తీరాలి.
ఆప్షన్లోనే అనుకోవాలి, వేరే
అందులోనే మీరు వేరే సమాధానం చెప్పండి. సపోజ్ మీకు మీతో అలాగా మేము మీ మీ టాలెంట్ మీద నమ్మకం లేకో లేకపోతే కక్కుర్తి వల్ల ఇద్దరు ముగ్గురితో రాయించే రైట్ డైరెక్టర్ ఉన్నాడు అనుకోండి, మీకు తెలిసిన, మీకు అప్పుడు కోపం వస్తుంది. అప్పుడు మీరు ఈ నాలుగు యాక్షన్స్లో ఏం చేస్తారు? ఏ ఒక కర్ర తీసుకెళ్ళి మీ దొడ్లో దొరికిన కర్ర తీసుకెళ్ళి ఆ డైరెక్టర్ ఇంటికి వెళ్ళి చితకామతకా కొట్టేస్తారు.
Option A.
రెండు, ఆ డైరెక్టర్కి ఇంకెప్పుడు జన్మలో పాట రాయకూడదు అని శపథం చేస్తారు.
Option B.
మూడు, మీరు కాకుండా ఇంకొకరు రాయిస్తారు కదండి, ఆ పాట ఫ్లాప్ అయిపోవాలి అని కోరుకుంటారు. మూడు. నాలుగు, ఆ డైరెక్టర్ వచ్చే జన్మలో గాడిద అయి పుట్టాలి, గాడిద చాకరీ చే గాడిద అంటే గాడిద అరవ చాకరీ గాడిద చాకరీ అంటారు చూడండి, గాడిద అయి పుట్టాలని మీరు చెప్పిస్తారు. ఈ నాలుగిట్లో ఏం చేస్తారు మీరు?
శపించే తత్వం కాదు. ఫ్లాప్ అవ్వాలని కోరుకునే కోరుకున్నా కూడా అది అది నిజం అవ్వకపోవచ్చు, అవ్వచ్చు, అది సాధ్యం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అసలు అలా కోరుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదు. అతనితో పని చేయకూడదని నిర్ణయించుకుంటా, అంతే అంతే.
ఓహో, ఆప్షన్ బి.
ఆప్షన్ బి ఇంకా అది అందులో, ఎందుకంటే అది పూర్తిగా నాకు సంబంధించిన విషయం, నేను చేయగలిగిన విషయం, నా వల్ల అయ్యే విషయం అది.
మిగతా రెండు మిగతా మూడు మీ గాడిద పుట్టాలి.
మిగతా రెండు అవుతాయో తెలియదు. ఏ ఏదో ఏదో దాని జరిగి దానికి జరిగిన దానికి నా వల్ల నేను ఏం చేయగలను, నా స్పందన ఏంటంటే రాయకుండా ఉండడం నాకు నా నా నుంచి జరిగేది సాధ్యమేది కాబట్టి నేను రాయకుండా ఉండాలి, అంతే అంతే, రాయకుండా ఉండాలి,
కొట్టిన అది కొట్టిన మళ్ళీ ఫిజికల్ వైలెన్స్, అహింసా మార్గం.
Good and safe answer,
అంతే. నిజం.
safe answer అండి. అంటే ఫస్ట్ దా ఫస్ట్ వెళ్ళి కోపం వచ్చి కొట్టారనుకోండి, రేపు జైల్లో వేయచ్చు, కేసు బుక్ చేసి.
సేఫ్ అయిన కొట్టడం అన్నది సాధ్యం కాదండి, కొట్టడం కష్టం, కొట్టడం కష్టం. కానీ ఇదైతే రాయకుండా ఉండడం అనేది ఇంకా మనకు మనతో అయ్యే పని అది.
కానీ మీరు అందంగా కొట్టించుకున్నారు కదండి, హీరోయిన్ మేము కర్రతో కొట్టింది కదండి హీరో.
ఎలా కొట్టింది అలా అలా కొట్టించుకోమంటారా? అలా అంతవరకు అంటే ఓకే.
మరి ఆ కొట్టడం కూడా బాగా రొమాంటిక్గా కొట్టిందండి.
బాగా రొమాంటిక్గా.
నిజంగా నిజంగా కోపం వచ్చి రానట్టు.
వచ్చి రానట్టు కోపం సరసం.